ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో మరి హోళీ పండుగ వచ్చేస్తుంది. హోళీ పండుగ మీ రాశిని బట్టి మరి ఏ రంగు అయితే మీకు మరి హోళీ పండుగకి ఖచ్చితంగా సూట్ అవుతుంది, లేదంటే ఖచ్చితంగా ఈ కలర్ అయితే హోళీ ఆడితే బాగుంటుంది అనేది రాశి చక్రాన్ని బట్టి కూడా చెప్పవచ్చు. మరి అదేంటో తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగల్లో హోళీ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. దీపావళి తర్వాత అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ హోళీ. ఈ పండుగ సందర్భంగా మన కష్టాలన్నింటిని మర్చిపోయి మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరితో శాంతిని నెలకొల్పడం, చెడుపై మంచి సాధించిన విజయంగా ఈ రోజును భావిస్తారు. ఈ సమయంలో కుల, మత, జాతి భేదాలు లేకుండా ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ హోళీ పండుగ ప్రతి ఏటా పాల్గొన మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో హోళీ పండుగను జరుపుకోనున్నారు. ఈ సమయంలో వసంతకాలం కూడా ప్రారంభమవుతుంది. వీటన్నిటి సంగతిని పక్కన పెడితే జ్యోతిష శాస్త్ర ప్రకారం హోళీ పండుగ రోజున మీ రాశిని బట్టి మీకు ఏ రంగు లక్కీగా ప్రత్యేకంగా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ముందుగా మేషరాశి. ఈ రాశి వారు తమ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో హోళీ పండుగ నాడు రంగులను చల్లుకోవడానికి ఇష్టపడతారు. వీరు అగ్నికి సంకేతం కాబట్టి మీరు రెడ్ కలర్ను వాడుకోవచ్చు. మీ జాతకాన్ని బట్టి చంద్రుడు ఐదో స్థానంలో ఉంటాడు. మీరు హోళీ ఆడటానికి ముందు దేవుళ్లకు ఎర్రని రంగులు అర్పించాలి. దీనివల్ల మీకు వారి అనుగ్రహం లభిస్తుంది. రెడ్ కలర్తో పాటు పసుపు, గులాబీ రంగులను కూడా వాడుకోవచ్చు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి జాతకాన్ని బట్టి నాలుగో ఇంట్లో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఈ రాశి వారు శుక్రుని చేత పాలించబడతారు. కాబట్టి మీరు పింక్ మరియు కుంకుమ వంటి ప్రకాశవంతమైన రంగులు వాడుకోవచ్చు. వీటితో పాటు ఈ హోళీ సమయంలో బ్లూ, గ్రీన్ కలర్ను కూడా వాడుకోవచ్చు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు బుధుడి చేత పాలించబడతారు. ఈ రాశి చక్రానికి చెందిన వ్యక్తులు హోలీని పెద్ద సంగీతం అలాగే వారి కుటుంబ సభ్యుల మధ్య ఆనందంగా జరుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ హోలీ సమయంలో మీరు గ్రీన్ కలర్ను వాడుకోవచ్చు. అలాగే మీరు గ్రీన్ డ్రెస్ కూడా వేసుకుంటే మంచిది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు చంద్రునిచే పాలించబడతారు కాబట్టి దీనిని నీటి గుర్తుగా పిలుస్తారు. మీరు హోలీ పండుగను కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో గడిపేందుకు ఇష్టపడతారు కాబట్టి మీ రాశి వారు వైట్ లేదా బ్లూ కలర్ను వాడుకోవచ్చు. ఆరెంజ్ అయితే ఇంకా పర్వాలేదు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి సూర్యుడు అధిపతి. వీరు అగ్ని సంకేతాల్లో ఒకటిగా నమ్ముతారు. ఈ రాశి హోలీ వేడుకలను ఎప్పుడెప్పుడు జరుపుకుందామని ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ హోలీ పండుగ సమయంలో మీరు ఆరెంజ్ కలర్ను వాడుకోవచ్చు. అదేవిధంగా మీరు లైట్ రెడ్ కానీ రాగి కలర్ లేదా బంగారపు రంగు దుస్తులను వాడుకోవడం మంచిది.
ఇక కన్య రాశి. ఈ రాశి వారు భూమి సంకేతాలలో ఒకటి. వీరికి బుధుడు పాలకుడుగా ఉంటాడు. వీరు holi పండుగను కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి జరుపుకోవడానికి ఇష్టపడకపోవచ్చు. అంటే వీళ్ళు సోలోగానే జరుపుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. కాబట్టి రెడ్ కలర్కు దూరంగా ఉండడం మంచిది. మీరు గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ లేదంటే లైట్ ఎల్లో కలర్ను ఉపయోగించుకోవాలి. ఇక తులారాశి. ఈ రాశి వారు సూర్యగ్రహం చేత పాలించబడతారు. holi వేడుకల సమయంలో వీరు చాలా మంది గురించి తెలుసుకోవాలనుకుంటారు. ఇక ఈ పండుగ సమయంలో మీరు వైలెట్ కానీ పర్పుల్ కానీ pink and white shades colours వాడుకోవడం మంచిది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు అంగారకుడి చేత పాలించబడతారు. కాబట్టి రెడ్ కలరు లేదంటే ఇతర షేడ్స్ ను వాడుకోవచ్చు. వీరు ప్రతి పండుగను ఎంతో ఆనందంతో మరియు ఉత్సాహంగా జరుపుకోవడానికి ఇష్టపడతారు. రెడ్ కలర్ తో పాటు పింక్ మరియు గ్రీన్ రంగులను కూడా వాడి వాడుకోవచ్చు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు బృహస్పతి చేత పాలించబడతారు. వీరు అగ్ని సంకేతాల్లో ఒకటిగా పరిగణించబడతారు. వీరి జాతకాన్ని బట్టి వీరు వైలెట్ రంగులను వాడుకోవాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారు శని గ్రహం చేత పాలించబడతారు. వీరు holi పండుగను చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో నల్ల రంగు దుస్తులు మటుకు ఆ రోజున అంటే holi రోజున వేసుకోకపోవడం మంచిది. అలాగే holi సమయంలో బ్రౌన్ లేదా బ్లూ కలర్ను ధరించడం మంచిది. ఇక కుంభరాశి. ఈ రాశి వారు గాలి సంకేతాల్లో ఒకటిగా భావిస్తారు. వీళ్ళు ఎల్లప్పుడూ కొత్త ప్రారంభం కోసం అన్వేషిస్తూ ఉంటారు. holi సమయంలో గ్రీన్ గాని బ్లూ గాని వైట్ వంటి రంగులతో మంచి అనుభూతి చెందుతారు. ఇక మీనరాశి. ఈ రాశి వారు నీటి సంకేతాల్లో ఒకటిగా ఉంటారు. వీరు హోలీని ఆనందంగా జరుపుకోవాలని, అలాగే ప్రియమైన వారిలో మీ అనుకూలత మరియు సామరస్యాన్ని వ్యాప్తి చేయాలంటే అలా ఎదురు చూస్తూ ఉంటే మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో రంగులు holi ఆడేందుకు రెడ్ గాని ఇండిగో మరియు పింక్ కలర్స్ వాటిని ఎక్కువగా వాడుకోవడం మంచిది. సో ఫ్రెండ్స్, మరి astrology ప్రకారం holi సమయంలో ఈ కలర్స్ ధరించడం లేదంటే ఈ కలర్స్తో ఆడడం వల్ల చాలా లాభాలు కలుగుతాయని మరి astrology నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.